నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయితే మనకి కార్తీక మాసం అంతా కూడా అయ్యప్ప స్వాములు మాలధారణ ధరిస్తారు కదండి. అయితే మనకు వచ్చేసి ఇక్కడ అయ్యప్ప స్వాములకు వచ్చేసి అయ్యప్ప స్వాములు మామూలుగా మనం వచ్చేసి మాలధారణ వేసుకునే వాళ్ళు మనకి మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం కన్యాస్వామి అట్లా మనకి ఉంటుంది. చూడండి ఒకసారి చూడండి. మొదటి సంవత్సరము ఒకటో సంవత్సరం వచ్చేసి కన్యస్వామి అండి, కన్యస్వామిగా వేసుకుంటారు. రెండో సంవత్సరము కత్తిస్వామి రెండో సంవత్సరము. మూడో సంవత్సరము గంటస్వామి వేసుకుంటారండి అయ్యప్ప స్వాములు. నాలుగో సంవత్సరము గదస్వామి. ఐదో సంవత్సరం వచ్చేసి పెరుస్వామి. ఆరో సంవత్సరము జ్యోతిస్వామి. ఏడో సంవత్సరం వచ్చేసి సూర్యస్వామి అండి. ఎనిమిదో సంవత్సరము చంద్రస్వామి. ఎనిమిదో సంవత్సరం అయిపోయిందండి చంద్రస్వామి. తొమ్మిదవ సంవత్సరము త్రిశూల స్వామి. పదవ సంవత్సరం విష్ణుస్వామి. పదకొండవ సంవత్సరం శంఖధర స్వామి. పన్నెండవ సంవత్సరం నాగాభరణ స్వామి. పదమూడవ సంవత్సరం శ్రీహరి స్వామి. పద్నాలుగో సంవత్సరం పద్మస్వామి. పదిహేనవ సంవత్సరం శ్రీస్వామి. పదహారవ సంవత్సరం శ్రీ శబరి రాతిగిరి స్వామి. పదిహేడవ సంవత్సరం ఓంకార స్వామి. పద్దెనిమిదవ సంవత్సరం నారికేల స్వామి. ఇలా పద్దెనిమిది సంవత్సరాలు మాలధారణ వేసుకునే స్వాములు అలా వేసుకుంటారండి. ఇలా నేను ఏ సంవత్సరం ఏది వేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇది ఇస్తున్నానండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.